Visakhapatnam.
ఈ హ్యాండ్ ఎలా పెట్టు, రైట్ హ్యాండ్ ఎలా పెట్టు, లెఫ్ట్ హ్యాండ్.
స్మైల్. అది.
ఇటు చూడండి అమ్మా.
బెల్లం ముద్దలు ఎట్టుకుని వచ్చి.
అలా నవ్వేస్తే మీరు వెనకాల.
నవ్వు. అది ఇంకా అది. ఒకసారి ఇటు చూడండి, అలాగే చూడండి. ఇటువైపు లేదా పైకి. ఒకసారి ఉండండి మీరు. కొద్దిగా ఇటు చూడండి. కిందకి కిందకి, డౌన్, హెడ్ డౌన్. ఇంకొద్ది ఇలా. ఇప్పుడు నా వైపు చూడండి. చెప్తా చెప్తా చెప్తా. స్ట్రైట్గా స్ట్రైట్గా నా వైపు. లెగ్ ఇలాగ బెండ్ చేసి.
పెట్టమంటారు.
పెట్టమను. Smile please. ఇప్పుడు నా వైపు చూడండి.
కొంచెం స్మైల్.
అలా చూడండి. ఇటు ఇటు ఇటు. అలాగే ఉండి ఇటు. ఇప్పుడు ఇలాగ ఇలాగ కనపడుతుంది.
రెడీయా? చేద్దామా? లక్ష్మి, ఇటు ఇటు.
నా ఒకసారి నేను డబ్బు నువ్వు తీసుకుందా.
నేను చేస్తానండి. ఒకసారి స్మైల్ చేయండి అందరూ. Smile please. కొద్దిగా ఇటు ఇటు మెల్ల కొద్ది పైకి ఇటు చూడండి ఒకసారి. స్మైల్ చేయట్లే ఎవరు అవ్వాలి.
Jewelry at Malabar Gold and Diamonds, Eluru. It's always pleasure to get associated with Malabar Gold. నేను ఎప్పుడూ షాప్ చేస్తానే ఉంటాను ఫ్రీక్వెంట్గా. సో I hope మీరందరూ కూడా షాప్ చేయండి and flaunt this beautiful pieces. I'm wearing one of them. చాలా బాగున్నాయి. అండ్ ఇవి అన్నీ కూడా it is all 18 and 22 carat diamonds with beautiful precious gem stones. Collections చాలా బాగుంటాయి and light weight, easy to wear and ఈ ట్రెండీ అవుట్ఫిట్స్కి చాలా బాగుంటాయి. డైలీ వేర్కి ఇంకా ఇంకా చాలా బాగుంటాయి. So everybody come shop, flaunt your beauty like I do at Malabar Gold and Diamonds, Eluru. Thank you for inviting and thank you for having me here, team Malabar Gold and Diamonds, Eluru.
Good evening everyone. Thanks for coming madams. అందరు కూడా వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర రాలేదు. సో వీళ్ళందరూ మనతో రిలేషన్ చేస్తూ ఉన్నారు లాస్ట్ 5 ఇయర్స్ నుంచి. సో ఈరోజు మనం న్యూ జ్యువెలరీ వచ్చి వియనా కలెక్షన్ అని కొత్తగా లాంచ్ చేసాం మనం. ఇది ఇప్పుడు దీన్ని మనం ఎలా చేసామంటే, ఈ జ్యువెలరీ మీరు ఎక్కడ కంపేర్ చేసినా సరే ఏ జ్యువెలరీ కూడా ఏ షాప్లో కూడా దొరకని జ్యువెలరీ మన జ్యువెలరీ, ఇవి వియానా జ్యువెలరీ అనేది. సో ఇది వచ్చి మనకి ఇప్పుడు రేటు పెరుగుతున్న దృష్ట్యా మన కంపెనీ ఏం చేస్తుందంటే 18 క్యారెట్లు కూడా మ్యాక్సిమం 80-70% 18 క్యారెట్లు మనం రెడీ చేసాం మనం. అక్కడక్కడ 22 క్యారెట్లో మనం జ్యువెలరీ నెక్లెస్ ఇచ్చాం మనం. సో ఈ వర్షన్లో ఇది వచ్చి స్టోన్ జ్యువెలరీ కాబట్టి కంపల్సరీగా మీకు బయట చాలా విధాలుగా బయట ఈరోజు చాలా స్టోన్ అంటే ఏ స్టోన్ పెడుతున్నారో తెలియదు మనకి. దీంట్లో సింథటిక్ స్టోన్ వస్తుందా, బీడ్స్ వస్తుందా ఏమో తెలియదు. కానీ మనం వచ్చి విత్ సర్టిఫైడ్ జ్యువెలరీ అయితే ఇస్తున్నాం కాబట్టి దీనికి మీరు ఎప్పుడు మార్చుకున్నా సరే 75% బైబ్యాక్ మనకి ఇస్తాం, 100% కాకుండా. దీంట్లో వచ్చి అన్కట్ డైమండ్ కూడా దీంట్లో ఉంది. సో డైమండ్ ఎలా ఇస్తున్నారో అన్కట్ డైమండ్ కూడా 100% ఇస్తున్నాం మనం. గోల్డ్ యాజ్ యూజువల్ వస్తుంది మీకు, ఎప్పుడు మార్చుకున్నా సరే 100% వస్తుంది కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ ఈ బ్రాండ్ వచ్చి మనం ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం కాబట్టి సో వరల్డ్ వైడ్ మనం ఆల్మోస్ట్ 400+ స్టోర్లోనే కాబట్టి మీరు ఎక్కడైనా దొరుకుతుంది. కంపల్సరీగా ఈ జ్యువెలరీని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని కోరుకుంటున్నాను హ్యాపీగా. Thank you so much.